హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా బాడీ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్కి చిన్న పఫ్ వచ్చేలా ఏ విధంగా డిజైన్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద కరెక్ట్గా రావాలి, పొట్ట మీదికి రాకుండా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. శారీలో ఈ బ్లూ కలర్ ఉంది, అందువల్ల ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా హాఫ్ పట్టు క్లాత్ పావు మీటర్ తీసుకున్నాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి క్రింది వైపున ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ క్రింది వైపున ఎర్రర్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అప్పుడే బ్లౌజ్ అనేది పైకి క్రిందికి, అంటే ఒక సైడ్ క్రిందికి రావడం, ఒక సైడ్ పైకి రావడం, ఇలాంటి ఎర్రర్స్ అన్నీ పోతాయన్నమాట. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ వచ్చేసి 31 ఇంచెస్ ఉంది. నేను 2 ఇంచెస్ లూజింగ్ ఇస్తున్నాను. అంటే ఇక్కడ మనకి 4 ఫోల్డింగ్స్ మీద 7.75 ఇంచెస్ ఉంది. మనకి ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజింగ్ ఇవ్వాలి. ఒక్క భాగం దగ్గర హాఫ్ ఇంచ్ ఎప్పుడైతే ఇస్తామో మొత్తం టోటల్గా 2 ఇంచెస్ ఖర్చు ఇస్తామన్నమాట బ్లౌజ్కి. అంటే బ్లౌజ్ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు వేసుకున్నప్పుడు బ్లౌజ్ ఫ్రీగా ఉండాలి కదా, అందువల్ల లూజింగ్ కోసం 2 ఇంచెస్ వరకు మనం ఎక్స్ట్రా అయితే ఖర్చు ఇవ్వాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ 31 ఇంచెస్, నాలుగో భాగం 7.75 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 12.5 ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇవ్వాలి. అంటే 8.25 ఇంచెస్కి నేను అప్పర్ చెస్ట్ లూజ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు లూజింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. 8.25 ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. 7 ఇంచెస్ నడుం లూజ్ ఉంది. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకుంటే మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు అనేది తెలుస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ సైజ్ బ్లౌజ్కి, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఈ సైజ్ బ్లౌజ్కి మనం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ shoulder 5 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో కరెక్ట్గా ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోపలి వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. shoulder స్ట్రిప్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ 8.5 ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. 8.5 లేదా 8.25 ఇంచెస్కైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కరెక్ట్గా క్రింది వైపున క్లాత్ వచ్చేసి 4.75 ఇంచెస్ వరకు ఉంది. పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచునైతే మార్క్ చేస్తున్నాను. అంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ 8.5 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఓకేనా? ఇలా అన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ వెడల్పు వచ్చేసి, అంటే నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్ ఉంది కదా, సేమ్ మార్కింగ్ని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. క్రింది వైపున కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వచ్చు, బ్రాడ్ వద్దు అనుకుంటే సేమ్ ఇక్కడ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లోనే డ్రా చేసుకోవచ్చు. కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రింది వైపున ఫ్రీగా ఉండాలి, వెడల్పు అంటే నెక్ వెడల్పు బాగుండాలి అంటే ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కదా, ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఈ బ్రాడ్ కూడా కస్టమర్ చాయిస్ అనమాట, ఎక్కువ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఇక్కడ ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ armhole డౌన్ ఎంత ఉందో చెక్ చేసుకొని, armhole డౌన్ నాకైతే 7.5 ఇంచెస్ ఉంది, అంటే చాలా తక్కువ కదా, అందువల్ల armhole డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాము. 7.5 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే, సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటువైపు full shoulder 5 inches, arm hole down వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ కార్నర్లో ఇక్కడ ఎల్ షేప్ ఉంది కదా, ఈ ఎల్ షేప్ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 1.25 ఇంచెస్ అయినా సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉండాలి కదా, అందువల్ల 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా మీరు armhole కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనకి ఈ చంక లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోయింది అంటే ఓకే. సపోజ్ మీకు ఎక్కువ లూజ్ కానీ తక్కువ కానీ వచ్చిందంటే, అంటే 7.5 ఇంచెస్ కంటే తక్కువ వచ్చినా 7.5 ఇంచెస్ అయినా ఎక్కువ వచ్చింది అంటే చంక దగ్గర టైట్ అవ్వడం లేదా లూజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయింది. నెక్స్ట్ క్రింది వైపున ఇక్కడ డాట్ని మార్కింగ్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ని మార్క్ చేసుకొని ఈ నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని పాటిస్తూ ఇక్కడ armhole కర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాక్ పార్ట్ ఏముంది ఫ్రెండ్స్, అందరికీ ఒకేలా ఉంటుంది, కానీ బ్లౌజ్ కుదిరింది అంటే ఫ్రంట్ పార్ట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ armhole లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఫుల్ shoulder, ఇవి రెండు కరెక్ట్గా ఇచ్చాము అంటే బ్యాక్ పార్ట్ ఎవరికైనా సెట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా సెట్ అయితేనే బ్లౌజ్ సెట్ అయింది అని అర్థం అనమాట. అలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా, బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఇచ్చేసి shape belt chest క్రింద మాత్రమే వచ్చేలా కట్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ సూపర్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ప్రిల్స్ వచ్చేలా, అంటే చిన్న పఫ్ వచ్చేలా డిజైన్ చేద్దాము. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. ఫస్ట్ ఫోల్డింగ్ నా వైపు ఓపెన్ అటు ఉండేలా ప్లేస్ చేశాను. ఇంకొక ఫోల్డింగ్ కూడా వేసుకున్నాను. అంటే 4 ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేశాను. క్రింది వైపున ఇలా క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంది కదా, ఇలా లైన్ని డ్రా చేసి కట్ చేస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా హ్యాండ్స్ని కట్ చేయడం కోసం 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. ఇక్కడ చిన్న హ్యాండే కాబట్టి జాయింట్స్ పెద్దగా రాదు, అందువల్ల ఇక్కడ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం హాఫ్ ఇంచ్ క్రింది వైపున మార్క్ చేశాను. హ్యాండ్ పొడవు వచ్చేసి 6.75 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని సేమ్ మార్కింగ్ని పై వైపున కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న హ్యాండ్ కాబట్టి హ్యాండ్కి జాయింట్ రాదు, అందువల్ల లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. అలా కాకుండా మీకు జాయింట్స్ వస్తాయి పెద్ద హ్యాండ్ అనిపిస్తే లైనింగ్ క్లాతే కాబట్టి రెండు సైడ్స్కి జాయింట్ వచ్చేలా ప్లేస్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే shoulder దగ్గర 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది. ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. shoulder దగ్గర కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ పాయింట్ 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 7.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తానో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పైన కరువు షేప్కి సాగే గుణం ఉంటుంది. సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు పావు ఇంచు తగ్గించడం వలన టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తాయన్నమాట. shoulder దగ్గర కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ కరువు నీట్గా రావాలన్నమాట. ఈ షేప్ అనేది ఇంత నీట్గా వస్తే హ్యాండ్ ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ కానీ లేదా armhole curved scale ఉంది కదా, ఆ స్కేల్తో చాలా ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ పై వైపున బుట్ట హ్యాండ్ని ప్లేస్ చేస్తున్నాను. మామూలుగా మనం హ్యాండ్ని ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ ఇంతవరకు ఇదే ప్రొసీజర్, కానీ ఇక్కడ బుట్ట హ్యాండ్ పైన ఎత్తు కోసం మీరు 2 ఇంచెస్, 3 ఇంచెస్, 4 ఇంచెస్ మీ ఇష్టం ఎంతైనా తీసుకోండి. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ బుట్ట ఎత్తు కానీ వెడల్పు కానీ మీ ఇష్టం.
ఇలా బాక్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ స్టార్టింగ్ నుంచి 1.5 లేదా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఖర్చు వరకు కరెక్ట్గా 8 ఇంచెస్ వరకు ఉంది కదా, మిడిల్లోకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా నీట్గా షేప్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఈ షేప్ మీరు ఎంత నీట్గా తీసుకుంటారో బుట్ట హ్యాండ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా రావాలన్నమాట షేప్ అనేది. పై వైపున ఒక్కటే రాకూడదు, ఇలా రావాలి షేప్ అనేది. ఈ విధంగా మీరు హ్యాండ్కి షేప్ ఇచ్చారు అంటే బుట్ట హ్యాండ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఈ బుట్ట హ్యాండ్స్కి లోతు కావాలి అంటే తీసుకోవచ్చు, వద్దు అంటే వదిలేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, లూజ్ అయితే రాదు. లేదు హ్యాండ్కి లోతు తీస్తే ఇంకా బాగుంటుంది అని మీరు అనుకుంటే తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎలా బుట్ట హ్యాండ్స్కి లోతు తీయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా ప్రిల్స్ని ప్లేస్ చేయడానికి, సైడ్ జాయింట్ వైపు మనం స్టిచ్ చేయడానికి అనమాట. ఇలా నీట్గా టక్స్ని ఇచ్చేసేయాలి. ఒకవేళ మీరు లోతుని కట్ చేయాలి అని అంటే ఇక్కడ గమనించండి, ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ మిడిల్లోకి హాఫ్ ఇంచ్కి లోతు తీసుకుంటే సరిపోతుంది. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి. ఇక్కడ ఎక్కువ లోతు తీయకూడదు, హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతోనే ఇలా లోతునైతే మార్క్ చేసుకోవాలి. గమనించారా ఫ్రెండ్స్, ఎక్కువ లోతుని కట్ చేశారు అంటే హ్యాండ్ ఫిట్టింగ్ టైట్ అయిపోతుంది. అందువల్ల కొంచెమే తీసాము అంటే తీసినట్టు ఉండాలన్నమాట. ఎలా కట్ చేసి స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని రకరకాలుగా మీరు క్రాస్ ప్లేస్ చేస్తున్నారు, ఒకే విధంగా చెప్పండి అంటున్నారు. మామూలుగా క్లాత్లో మనకి ఎక్కడైతే క్లాత్ మిగులుతుందో అక్కడ వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకుంటేనే crosscutblouse. క్రాస్ని మనం ఏ విధంగా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి క్లాత్లో ఇక్కడ కోరాస్ ఉంటాయి కదా, కోరాస్ దగ్గర స్ట్రెయిట్ ఉంటుంది. క్లాత్లో వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. జాయింట్స్ రాకుండా క్రాస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్గా ప్లేస్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకున్నాను. కార్నర్లో హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఇలా 2 ఇంచెస్కి మన మెథడ్లో మార్క్ చేస్తాం కదా, ఇక్కడికి మార్క్ చేశాను అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడికే వస్తుంది అని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసమే ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి లోతు ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. Next front part neck deep 6 inches ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ నెక్ డీప్ 6 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
అంటే నెక్ రెడీ అయ్యాక కరెక్ట్గా 6 ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ మీకు స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, లేదు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, మీ ఇష్టం. నేనైతే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. మీకు ఇక్కడ బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే బ్రాడ్ ఇవ్వకండి, మీ ఇష్టం. ఇది కూడా కస్టమర్ చాయిస్, మన ఇష్టం ఏమీ ఉండదు. నేనైతే బ్రాడ్ ఇవ్వట్లేదు. ఒకవేళ మీకు బ్రాడ్ కావాలి అంటే ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. బ్రాడ్ వద్దు అనుకుంటే ఇక్కడ నేను మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి కొంచెం తగ్గించి కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇవన్నీ కస్టమర్ చాయిస్. నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవన్నీ ఓన్లీ ఫిట్టింగ్ మాత్రమే మనం ఇవ్వాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేయడం కోసం పై వైపున ఖర్చును వదిలేసి కరెక్ట్గా 12 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. నేను బాడీ మీద మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఈ వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు 12 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బాడీ మీద మెజర్మెంట్ తీసుకునేటప్పుడు చెస్ట్ క్రింద మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 లేదా 3.75 ఇంచెస్ సరిపోతుంది. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్క్ చేస్తున్నాను. నా వైపు నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేశాను. రెండు వైపులా మనం డాట్ని స్టిచ్ చేయడం కోసం 1 ఇంచ్ సరిపోతుంది. బస్ట్ తక్కువ, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండు వైపులా 1 ఇంచ్కి మార్క్ చేసుకుని క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ క్రింది వైపున కూడా ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఈ క్రింది వైపున షేప్ అయితే ఇలా నీట్గా రావాలి. 3 ఇంచెస్ వరకు మార్కింగ్ ఉంది. మిడిల్లో డాట్స్ కోసం ఖర్చును వదిలేసి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ కరెక్ట్గా ఉంటే ఓకే, లేదంటే సైడ్ జాయింట్ వైపు కొంచెం ఖర్చునైతే తీసుకోండి. చూసారా, క్రింది వైపున షేప్ అయితే ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది రాకుండా ఉండాలి అంటే ఈ ఫ్రంట్ సైడ్ కూడా ఒక పావు ఇంచి ఖర్చుని ఇచ్చేసాము అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ రాకుండా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో షేప్ నీట్గా రావట్లేదు అని అంటున్నారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇచ్చేసి డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ పొడవుని వెడల్పుని కరెక్ట్గా తీసుకుని డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని స్టిచ్ చేయడం చాలా ఇంపార్టెంట్. రెండో డాట్ మూడో డాట్ పావించి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. కానీ ఫస్ట్ డాట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ చెస్ట్ తక్కువ ఉందనుకోండి 2, 2.5 ఇంచెస్ సరిపోతుంది. చెస్ట్ మీడియంగా ఉంటే 3, 3.25 ఇంచెస్ వరకు తీసుకోవాలి. చెస్ట్ బాగా హెవీగా ఉందనుకోండి, అలాంటప్పుడు 3.25 ఇంచెస్ నుంచి 3.5 లేదా 3.75 ఇంచెస్ వరకు కూడా ఫస్ట్ డాట్ హైట్ తీసుకోవాలి. వెడల్పు చెస్ట్ తక్కువ ఉంటే 3/4 ఇంచు నుంచి 1 ఇంచు సరిపోతుంది. మీడియం అనుకోండి 1 నుంచి 1.25 ఇంచెస్ సరిపోతుంది. బాగా హెవీగా ఉందంటే 1.5 ఇంచెస్ నుంచి 1.75 ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ వెడల్పుని తీసుకున్నారు అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మార్క్ చేయడం కోసం క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఒక క్లాత్కి మనం డాట్స్ని ఎలా అయితే మార్క్ చేస్తున్నామో రెండవ క్లాత్కి కూడా అదే విధంగా డాట్స్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ సరిపోతుంది. నేనైతే ఇలా ప్లేస్ చేశాను, కానీ 2.5 ఇంచెస్ సరిపోతుంది. చెస్ట్ తక్కువ కదా, రెండు వైపులా 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా ఒక క్లాత్కి ఏ విధంగా అయితే నేను డాట్స్ని మార్క్ చేశానో రెండో క్లాత్ కూడా అదే విధంగా మార్క్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ అనేది నీట్గా వస్తాయి. ఇక్కడ రెండో డాట్ కోసం 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మూడో డాట్కి 3.75 ఇంచెస్ సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.75 ఇంచెస్కి ఇలా మూడో డాట్ని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇలా డాట్స్ని మార్క్ చేశాక చూసారా, కప్ షేప్ ఇలా రావాలి. మిడిల్లో రౌండ్ షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. ఇక్కడ కప్ షేప్ మీకు రౌండ్గా కావాలంటే కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. లేదు మీకు కప్ షేప్ కూసిగా షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద షేప్ బెల్ట్ రావాలి అంటే ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 9.5 లేదా 10 ఇంచెస్ సరిపోతుంది. కరెక్ట్గా మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. క్రింది వైపున కోరాస్ ఉంది కాబట్టి ఒక లైన్ని డ్రా చేసుకొని అక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసేయండి. నాకు ఫస్ట్ ప్లేస్లో 2.75 ఇంచెస్ గ్యాప్ ఉంది. ఇక్కడ 3.75 ఇంచెస్ కంటే 1 ఇంచు ఖర్చునిస్తున్నాను. అలాగే సెకండ్ ప్లేస్లో 1.25 ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేశాను. మూడో ప్లేస్లో 1.5 ఇంచెస్ ఉంది, 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను అనమాట. అంటే అక్కడ గ్యాప్ ఎంతైతే ఉంటుందో ఆ గ్యాప్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుని మార్క్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ పై వైపున కర్వ్ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. ఒకవేళ షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదికి వెళ్తుంది అనిపిస్తే ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్క్ చేసుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ సరిపోతుంది. బాగా పెద్ద సైజ్ బ్లౌజ్ అయ్యి చెస్ట్ తక్కువ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి క్రింది వైపున 1 ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసుకున్నారు అంటే షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇలా షేప్ బెల్ట్ షేప్ వచ్చి ఇలా రావాలన్నమాట, పొట్ట మీదికి రాకుండా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు క్రింది వైపున రెండు లేయర్స్ కరెక్ట్గా ప్లేస్ చేసి ఫస్ట్ అయితే హ్యాండ్స్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేశాను. నాకు హ్యాండ్స్కి అయితే జాయింట్ రాలేదు. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఫోల్డింగ్ సైడ్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ సైడ్ వచ్చేసి నాకు షేప్ బెల్ట్కి క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. షేప్ బెల్ట్ని కూడా ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్ దగ్గర కొంచెం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో ఈ బ్లౌజ్కి లత్కన్స్ని, డోరీని ప్రిపేర్ చేయడానికి ఈ క్లాత్ అయితే సరిపోతుంది. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక లేయర్ కూడా తీసుకొని మన షేప్ బెల్ట్కి స్టిచ్ అయితే వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ హెవీగా ఉన్న, మీడియంగా ఉన్న షేప్ బెల్ట్ కొంచెం స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా back part, front part, hands part, shape బెల్ట్ని కట్ చేశాను కదా. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇలా బ్లూ కలర్ లేదా గ్రీన్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు స్టిచ్చింగ్ కూడా అడుగుతున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.